ప్రియ స్నేహితులారా, ఈ ఉదయకాలపు వాక్య ధ్యానంలోకి ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని అందిస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభు, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమెన్. మనలను వెదికే దేవుడు అనేటువంటి ధ్యానాంశాన్ని ఇరవై యాభై మూడవ కీర్తనలో నుంచి ధ్యానిస్తూ ఉన్నాం. కీర్తన యాభై మూడు మూర్ఖుల గురించినటువంటి ఆలోచనతో ప్రారంభమవుతుంది. దేవుడు లేడని మూర్ఖుడు తలంచుచున్నాడు. ఇక్కడ మూర్ఖులు అనే మాట ఎందుకు వాడినారంటే, దేవుని భయం కానీ నీతిగా జీవించకపోతే జరిగేటువంటి పరిణామం గురించి ఎటువంటి భయం లేకుండా నిర్లక్ష్యంగా ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతూ లోకంలో అన్యాయము అరాచకం చేస్తూ స్వార్థంతో జీవిస్తూ ఇతరులను బాధ పెట్టేటువంటి వారికి హృదయంలో దేవుడు లేడు అని అనుకుంటా ఉన్నారు. అటువంటి వారి గురించి ప్రస్తావన కీర్తనకారుడు చెప్తా ఉన్నాడు. ఎందుకు కొందరు ఏ భయం లేకుండా పాపం చేయగలుగుతున్నారంటే, వారి హృదయంలో దేవుడు లేడు అనేటువంటి భావనతో వారు జీవిస్తున్నాడు. మాకు ఏమి కాదు అనేటువంటి భావన, మమ్మల్ని ఎవరు ఏమి చేయరు అనేటువంటి ఆలోచన, ఇటువంటి ఆలోచనలు ఇటువంటి భావముల మధ్యలో నరులు బ్రతుకుతుండగా కీర్తనకారుడు దావీదు గారు దేవుని నడిపింపుతో పరిశుద్ధాత్మ ప్రేరణతో ఈ మాటలు పలుకుతున్నాడు. ఆకాశమందు దేవుడు తన పిల్లలు నన్ను వెతుకుచున్నారా అని చూస్తున్నాడు. నన్ను వెతుకుచున్నారా? వెతికేటువంటి వారిగా నరులు ఉన్నారా? వెతకడము ఎప్పుడు జరుగుతూ ఉంది అంటే వెంటనే కనబడినప్పుడు, వెంటనే గ్రహించినప్పుడు. అంటే అన్యాయాల మధ్యలో, అక్రమాల మధ్యలో నీతిమంతులకు కూడా అనుమానం వస్తుంది. దేవుడు ఉన్నాడా? ఎందుకు ఇలా జరుగుతుంది? నాకెందుకు ఇలా జరుగుతుంది? ఇటువంటి ఆలోచనలు వస్తాయి. లేకపోతే మంచి చెడుల ఆలోచన ప్రస్తావన వచ్చిన సమయంలో ఏం చేయాలి అనేటువంటి ఆలోచన వస్తుంది. వీటన్నిటి నడుమ కీర్తనకారుడు ఒక గొప్ప మాటను మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. వీటన్నిటి నడుమ కీర్తనకారుడు మనకు చెప్పేటువంటి గొప్ప విషయం ఏంటంటే, మనల్ని వెతుకుతున్న దేవుడు, మనల్ని చూస్తున్న దేవుడు. మనం నీతి మార్గంలో ఉన్నామా? మనం భక్తి మార్గంలో ఉన్నామా? దేవుని వైపు చూస్తున్నామా? దేవునిలో నమ్మిక ఉంచినామా? నరులు రెండు మూడు సందర్భాలలో దేవుని నుంచి తొలగిపోయేటువంటి ఆస్కారం ఉంది. బాగా కడుపు నిండినప్పుడు, రెండు బాగా కష్టం వచ్చినప్పుడు. ఈ రెండు సందర్భాలలో మానవ హృదయము స్థిమితం లేకుండా ఉండే పరిస్థితి ఎదురవుతూ ఉంది. స్థిరత్వము, స్థిమితము లేని స్థితిలోకి మానవ హృదయం వస్తుంది. అటువంటి సందర్భంలో నరులు ఈ రీతిగా ఆలోచన చేసేటువంటి పరిస్థితి ఉంది. కనుక ప్రియమైన వారలారా, మనము ఈ రోజున ఈ విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఇటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా, కడుపు నిండిన స్థితిని వచ్చినా, సమృద్ధి కలిగిన స్థితి వచ్చినా దేవుని విడిచిపెట్టక దేవుడు మనల్ని వెతుకుతున్నాడు, గమనిస్తున్నాడు, చూస్తున్నాడు అనేటువంటి తలంపుతో, ఆలోచనతో, భయభక్తులతో జీవించే కృప దేవుడు మనకు కలగచేయను గాక. ప్రార్థన చేసుకుందాం. కనికరం గల ప్రభువా, వాక్యానుసారంగా జీవించే కృప నడిపింపు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. ఆమేన్.